అక్కడ పూజ చేస్తుంటే ఇక్కడ అబ్బా ఏ అప్పుడే కాదు మా, వెయిట్ చేయి, ఇంకా అప్పుడే కాదు.
Hi friends, welcome to my channel Vanitha Smiley Official. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇక్కడైతే చూసేసేయండి. కుట్టి అయితే చూసారా, పూజ చేస్తుంటే ఇలా సౌండ్ చేస్తా ఆడుతుందంట. అది హారతి ఇస్తుంటే మనం గంట కొడతాం కదా, ఇంకా అందుకని ప్లేట్ తీసుకొని ఇలా అయితే సౌండ్ చేస్తూ ఉంటుంది. అది అదే డ్రమ్ కొట్టినట్టు.
సౌందర్య సంపద సర్వచేతస.
ఏం తింటున్నావు?
ఇది తింటున్నా.
తింటున్నావా? ఏం తింటున్నా?
ఇది
అదే బాగుందా?
బండి.
పెడతావా నాకు కూడా? నాకు కూడా పెడతావా? Thank you. వద్దులే తిను. ఈరోజు సండే, మా ఇంట్లో చికెన్ కర్రీ అనమాట. ప్రాసెస్ ఎలా చేస్తాను ఏంటి అన్నది చూపిస్తాను, చూస్తూ ఉండండి. ముందుగా మనకి మసాలా అన్నీ అయితే తీసి పెట్టేశాను. ఇక్కడ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, ఇక్కడేమో టమాటా టమాటా కూడా చాప్ చేసి అయితే పెట్టేసుకున్నాను. ఇంకైతే బాండి రెడీగా ఉంది, ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేయడమే. ఇక్కడ ఆల్రెడీ రైస్ అయితే పెట్టేశాను. ఇంకా ఇది కావాల్సినవన్నీ ఇవి చూసారా, నేను ఇలాచి ఇవి కూడా మొగ్గ, స్టారు,
అమ్మ మటన్ పెట్టు, మటన్.
సరే ఇవి ఆకు, చెక్క, మొగ్గ ఇవన్నీ అయితే యూజ్ చేస్తాను. ఇలాచి వేయడం వల్ల ఫ్లేవర్ అయితే బాగుంటుంది మనకి. ఎవరైనా ట్రై చేయకపోతే వేయకపోతే వేయండి. ఇలా ఓపెన్ చేసి జస్ట్ అలా మనకి లోపల ఫ్లేవర్ అనేది వస్తుంది, అలా అయితే వేసేయడమే. ఓకే, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. మీకు కనుక ఈ వ్లాగ్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఇంక ఇక్కడైతే మన చికెన్ కర్రీ ప్రాసెస్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ ఏంటంటే ఇలాచి స్ప్లిట్ చేసి వేసుకోవచ్చు అని చెప్పాను కదా, ఇలా వేసుకుంటే టేస్ట్ అయితే స్మె బాగుంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది అనమాట. అదొక ఫ్లేవర్ అయితే యాడ్ అయిపోతుంది మన కర్రీకి. నేనైతే పులుసులాగా అలా ఏం చేయకుండా జస్ట్ అలా సింపుల్గా అయితే గుజ్జులాగా దగ్గరకు వచ్చేలాగా అయితే చేసేస్తాను. అదైతే మాకైతే సరిపోతుంది కదా, మేము ఉండే ముగ్గురమే కాబట్టి సరిపోతుంది మాకైతే. నేనైతే అలా చేస్తాను. పులుసులాగైతే నేను ఎక్కువ ఏం చెయ్యను, నేను ఎక్కువ మేము ఇలాగే చేసుకుంటాం అనమాట. ఇంక ఇక్కడైతే మనం మసాలా దినుసులు అవన్నీ అయితే యాడ్ చేసేసాం కదా, ఆనియన్స్ అవి కూడా వేసేసి మంచిగా ఫ్రై చేసేసుకొని అప్పటికప్పుడు నేను అల్లం వెల్లుల్లి అయితే పేస్ట్ అయితే దంచేసుకొని అయితే వేసేసుకున్నాను. మనం అప్పుడే ఫ్రెష్గా చేసుకుని వేసుకో చేసుకొని వేసుకుంటే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కదా, స్మెల్ కానీ.
ఆనియన్స్ ఫ్రై అయ్యే వరకు గార్లిక్ పేస్ట్ అయితే చేసుకున్నాను. జింజర్ గార్లిక్ పేస్ట్ అయిపోయింది ఆల్రెడీ, ఇంకా అందుకని అయితే ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా పీల్ తీసేసుకొని వేసేసుకుందాం, కచ్చాపచ్చగా నంచుకొని.
తిప్పు చేసింది.
ఫ్రెష్గా వేస్తే ఆ టేస్ట్ బాగుంటుంది కదా, ఇంకా అందుకని అయితే ఇంకా ఫ్రెష్గా దంచేసి వేసేస్తున్నాను. ఇంతైతే సరిపోతుంది. ఇలా పీల్ తీసేసి మంచిగా వాష్ చేసేసుకొని ఇంకా చిన్న పీసెస్ లాగా అయితే కట్ చేసుకొని వేసేసుకొని దంచేసుకుందాము.
డ్రెస్ వేసుకుని.
దంచుకుందాము. ఓకే, ఇక్కడ చూడండి, స్టూల్ వేసుకొని అట్లా కూర్చొని ఉందో నా దగ్గర.
ఇంక ఇక్కడైతే అల్లం పేస్ట్ అయితే రెడీ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా మన నేనైతే ఇక్కడ ఊర్లో ఉన్నాను కదా, ఇంకా వాయిస్ అయితే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను కదా, కొంచెం సౌండ్స్ అయితే వస్తూ ఉంటాయి, డిస్టర్బ్ అవుతూ ఉంటుంది, సారీ ఫర్ that. ఇంకా ఏంటంటే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ అల్లం పేస్ట్ అయితే దంచుతుంటే నేను చేస్తుంటే ఇంకా కుట్టి కూడా చూడండి చిన్న చిన్న చేతులు వేసుకొని అలా వచ్చేసి నేను దంచుతా దంచుతా అంటది అనమాట. ప్రతిసారి అంతే, నేను ఏం ఏదైనా దంచుతున్నాను అనుకుంటే వచ్చేసేదాన్ని నేను నేను అని చెప్పి దంచుతుంది అనమాట. చూడండి చిన్న చిన్న చేతులు వేసుకొని ఎలా దంచుతూ ఉందో బాగా. ఇంకా అది ఇంక ఈరోజు అయితే కనుమ ఫెస్టివల్ కదా, ఎలా జరుపుకుంటున్నారు ఏంటి అన్నది అయితే షేర్ చేయండి. మేమైతే సింపుల్గా అయితే అయిపోతుంది మాదైతే. మేము ఏం చేసుకున్నాము ఏంటి అన్నది మీకైతే షేర్ చేసుకుంటాను. తర్వాత నెక్స్ట్ రాబోయే వ్లాగ్స్లో అయితే సంక్రాంతి వీడియోస్ అయితే తీశాను, ఎలా చేసుకున్నాము ఏంటి అన్నది అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఆ వీడియోస్ అయితే చాలా లేట్గానే అయిపోతున్నాయి, ఇంకా చాలా వీడియోస్ అయితే ఉన్నాయి. సంక్రాంతివి కొంచెం టైం పడుతుంది వ్లాగ్స్ అయితే రావటానికి. చిన్నగా ఒక్కో వ్లాగ్ అయితే నేను అప్లోడ్ చేస్తూ ఉన్నాను. ఇంక ఇక్కడైతే అల్లం పేస్ట్ అయితే అయిపోతూ ఉంది, చూస్తూ ఉన్న ప్రాసెస్ అయితే. ఇంకా అల్లం పేస్ట్ అయితే వేసేసుకుంటున్నాను. ఈ అల్లం పేస్ట్ మన కర్రీలోకి వేయంగానే ఆ స్మెల్ వస్తుంది, అసలు మన కర్రీ అయిపోయిన ఫీలింగ్ వస్తుంది అనమాట, అలా ఉంటుంది. చాలా టేస్టీగా స్మెల్ కానీ అన్నీ బాగుంటాయి. ఇంకా అది సంక్రాంతి భోగి భోగి బాగా జరుపుకున్నారా? మాకైతే భోగి బాగా అయ్యి బాగా జరుపుకున్నాం మేము కూడా. మంచిగా మంటలు వేసేసుకొని సేఫ్గా హ్యాపీగా అయితే జరుపుకున్నాము మేము. మీరు ఎలా జరుపుకున్నారు, ఎలా ఎంజాయ్ చేస్తున్నారు, ఊరికే ఊరికైతే వెళ్ళారా మీరు, ఎలా ఎంజాయ్ చేస్తున్నారు అన్నది షేర్ షేర్ చేసేసుకోండి. ఇంకా కనుమ అదే ఈరోజు కూడా పెడదామా వద్దా అన్నట్టుగా అయితే సరే షే వ్లాగ్ అయితే ఎడిట్ చేసి పెట్టేద్దాము. ఈరోజు నిన్న కూడా పెట్టలేదు కదా, గ్యాప్ వస్తుంది, గ్యాప్ వచ్చేసింది ఇంకా అని చెప్పి పెట్టేద్దామని చెప్పి అయితే ఎడిట్ చేసుకుంటూ ఉన్నాను. ఓ పక్క పని చేసుకుంటాను, ఇంకో పక్క అయితే ఇలా ఎడిట్ చేసుకుంటా ఉన్నాం అనమాట. వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంకా నాకు తెలిసి చా సౌండ్స్ అయితే బాగానే వస్తూ ఉంటాయి. ఎలా ఉంది ఏంటి అన్నది వీడియో అయితే షేర్ చేసుకున్నాను నాతో. ఇంక ఇక్కడైతే చూసారా, ఇంకా ఫ్రై అయిపోయింది కదా. ఇంకా మన అల్లం పేస్ట్ వేసామంటే కొంచెం అడుగంటిపోతుంది తొందరగానే. ఇంకా కొత్తిమీర పుదీనా వేసేస్తున్నాను. నేనైతే చికెన్ కర్రీలో ఎక్కువ కొత్తిమీర పుదీనా అయితే యూజ్ చేస్తాను. దానివల్ల టేస్ట్ అయితే డిఫరెంట్గాను చాలా బాగుంటుంది అనమాట. ఇదే కొంచెం గ్రేవీలా గుజ్జులాగా బాగా వస్తుంది. మీరు ఇలా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది, చాలా బాగుంటుంది. సింపుల్గానే అయిపోతుంది, ఎక్కువ టైం కూడా పట్టదు.
ఇప్పుడైతే టమోటా కట్ చేసుకున్న టమోటా ఉంది కదా, ఇంకా అది కూడా అయితే వేసేసుకుందాము. ఇంక ఇది అల్లం పేస్ట్ వేసాం కదా, ఇంకా అడుగంటేస్తూ ఉంటుంది మనకి. సరే, ఇంక ఇది కూడా అయితే వేసేసుకొని మంచిగా మగ్గబెట్టేసుకొని కొంచెం మీడియంగా, మరీ హైలో పెట్టుకోకుండా కొంచెం మీడియంగా పెట్టుకుంటే మనకు అడుగంటకుండా నీట్గా కర్రీ అయితే బాగా వస్తుంది. అంటే మంచిగా ఉడుకుతుంది కూడా. ఇంకా టమాటాల్లో కూడా కొంచెం అంత సాల్ట్ వేసేసి ఇంకా మగ్గనిచ్చేద్దాం. ఇది చాలా ఈజీ ప్రాసెస్, సింపుల్గా చేసేసుకోవచ్చు. సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలంటే ఇలా అన్నమాట. ఈ ప్రాసెస్ అయితే ట్రై చేసి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. అసలు అది చేస్తుంటేనే ఏంటి బిర్యానీ అన్నట్టు పరిగెత్తాలి మీ ఇంట్లో వాళ్ళు, అంత మంచి ఫ్లేవర్ ఉంటుంది అన్నమాట. టేస్ట్ స్మెల్ కానీ అంతా బాగుంటుంది. చూసారా, మనకు ఒక గుజ్జులాగా గ్రేవీ లాగా అయితే ఫామ్ అయిపోతుంది చిన్నగా ఇలాగా. కొంచెం టమాటా ఇలా మగ్గింది అనుకున్నప్పుడు ఇంకా మనం పసుపు ఉప్పు కారం అయితే వేసేసుకుందాము. పసుపు మీ ఇష్టం, మీకు ఎంత కావాలి అనుకుంటే అంత అన్నమాట. ఏవైనా కానీ ఫ్లేవర్స్ టేస్ట్కి తగ్గట్టు మీరు ఎంత తినాలనుకుంటారో అంత. కారం కొంచెం అంతా సాల్ట్ వేసేసి ఇంక ఇది పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసేసుకొని ఇంకా చికెన్ వేసేసుకుందాం మనం. ఒక టూ మినిట్స్ ఇలా వదిలేసేద్దాము. ఇంక ఇప్పుడైతే చికెన్ కూడా అయితే వేసేద్దాము. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఇంక ఇప్పుడు మసాలాస్ కూడా అయితే వేసేస్తాను. చికెన్ మసాలా, గరం మసాలా, చికెన్ మసాలా కొంచెం. ఏంటి ఏం చేయట్లేదు మా అమ్మ. కొంచెం అంత గరం మసాలా, ఇంకా హోమ్ మేడ్ మసాలా ఒకటి ఉంది, అదైతే నేనైతే అప్పుడే వేయను. ఈ కొంచెం బాగా ఉడి ఉడికాక తర్వాత అయితే వేస్తాను, ఇప్పుడే వేయను నేను. మీకు కారం కూడా కావాలనుకుంటే ఎంత తినగలుగుతారో, ఎక్కువ కావాలా మన ఎక్కువ కారం తినగలుగుతారు అనుకుంటే ఇంకా కొంచెం వేసుకోవచ్చు, మాకు సరిపోతుంది, మేము తక్కువే తింటాము. ఇంకా అందుకని మాకు సరిపడా నేనైతే కారం అయితే యూజ్ చేశాను. ఇంక ఇది సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి ఇలాగే వదిలేస్తాను. నేనైతే ఇందులో నేనైతే ఇందులో అయితే అసలు వాటర్ కూడా యూజ్ చేయను. ఇలాగే సిమ్లో పెట్టేసి ఇలాగే మగ్గనిచ్చేస్తాను అనమాట. వాటర్ పైన ఏం ఏం చేయను. ఇంకా ఇందులో నుంచి వచ్చే వాటర్తోనే చికెన్ అంతా అయితే కుక్ అవుతుంది. నేనైతే కొత్తిమీర పుదీనా మాత్రం చాలా ఎక్కువ యూజ్ చేస్తాను చికెన్ కర్రీలో. ఫ్లేవర్ కానీ మొత్తం చాలా బాగుంటుంది. చాలా చాలమ్మా. ఇంక ఇలాగా ఈ ఇలా ఎక్కువ వేయడం వల్ల కూడా ఇది ఒక టేస్ట్ అనమాట. ఇలా వేసి చూడండి మీరు. అమ్మ
ఇంక ఇక్కడైతే చికెన్ కర్రీ చూసేసారు కదా, ఇంకా అన్నీ వేసేసుకున్నాము. ఇంకా మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టేసుకొని ఇంకా దీన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కదిలించకుండా వదిలేసాము అంటే అందులో నుంచి వచ్చే వాటర్తోనే ఇంకా చికెన్ అయితే మంచిగా ఉడికిపోయి వాటర్ అలా ఎక్స్ట్రా ఏమి అసలు యాడ్ చేయను నేను. ఇందులో వచ్చే వాటర్తో మన చికెన్ అంతా ఉడికిపోయి మంచిగా గ్రేవీ లాగా వచ్చేసి బాగుంటుంది అన్నమాట. మళ్ళీ వాటర్ యాడ్ చేసాము అనుకుంటే యాడ్ చేసుకున్న వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు. నేనేంటంటే సప్పగా అయిపోయిద్ది అన్నట్టుగా అయితే యాడ్ చేయను. ఇంకా అందులో వచ్చిన వాటర్తోనే ఉడికిపోతుంది, సరిపోతుంది అనమాట. మనకి కర్రీ కూడా బాగా ఉడుకుతుంది ముక్క. ఇంకా అది మన వ్లాగ్స్ అయితే ఫస్ట్ టైం చూ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక చిన్న లైక్ ఇచ్చేసి అయితే మన వీడియో అయితే చూసేసేయండి. ఇంక ఇక్కడైతే ఇంకా మధ్యలో అయితే ఒకసారి తీసి కలపెట్టుకుందామని అయితే కలపెడతా ఉన్నాను. చూడండి, దానిలోంచి వాటర్ వచ్చేసి మంచిగా ఉడికిపోతుంది అనమాట. సిమ్లో పెట్టేసుకుని ఉడకనిస్తే ఇలా చేసుకుంటే మనకి మంచి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, యమ్మీగా ఉంటుంది. ఇంకా ఏంటంటే మన డైలీ వ్లాగ్స్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీకు కనుక మన వ్లాగ్స్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా సంక్రాంతి వ్లాగ్స్ అంటారా, ఇంకా అవైతే కొంచెం లేట్ అవుతాయి నాకు తెలిసి. ఇంక ఎందుకంటే పాత వీడియోస్ అవన్నీ ఉన్నాయి కదా, ఇంకా అవన్నీ అప్లోడ్ చేసుకో అప్లోడ్ చేస్తూ ఉండాలి. డైలీ ఒక ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇంకా పాత వీడియోస్ అవన్నీ అప్లోడ్ చేసేసా చేశాక ఇంకా సంక్రాంతి పండగ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. కొంచెం టైం పడుతుంది పండగ వీడియోస్ అప్లోడ్ చేయడానికైతే. చిన్నగా వన్ బై వన్ అప్లోడ్ చేసుకుంటూ వస్తాను. ఇంక ఇప్పుడైతే కొంచెం కష్ట ఎక్కువ వీడియోస్ అప్లోడ్ చేయడానికి కొంచెం కష్టమవుతుంది. ఎందుకంటే ఊర్లో ఉన్నప్పుడు కొంచెం అటు ఇటు నాయిస్ వస్తుంది, కొంచెం ఊరుగా ఊర్లో కాబట్టి మనకు అక్కడంటే ఏ నాయిస్ ఉండదు. ఇంక రూమ్లో కూర్చొని ఇంక వాయిస్ ఓవర్ ఇవ్వడం అలా అయితే అయిపోతుంది. ఇక్కడ అనుకోండి అందరు తిరుగుతూ ఉంటారు, బయట బండ్లు శబ్ద శబ్దము ఇంకా సౌండ్స్ అలా వస్తూ ఉంటాయి కదా ఏదో ఒకటి. ఇంకా అంత క్లారిటీ కూడా ఉండకపోవచ్చు నాకు తెలిసి. ఈ ఈ వీడియోలో కూడా మీకు కొంచెం నాయిస్ లాగా వినిపిస్తుందేమో అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంకా ఊర్లోనే ఉన్నాను కదా, ఇంక ఈరోజు కొంచెం కనుమ పండగ కూడా కదా, ఇంకా పని ఎక్కువ ఉంటుంది, పని చేసుకుంటా అలా ఇలా తిరుగుతా అలా ఉంటుంది కాబట్టి కొంచెం ఇంట్లో సౌండ్స్ అలా కూడా వస్తాయి నాకు తెలిసి. ఇంకా అందుకని అయితే కొంచెం నేను అప్లోడ్ చేయాలంటే కొంచెం ఆలోచిస్తున్నాను, వాయిస్ ఓవర్ ఇవ్వాలి కదా ఇంకా అందుకని. ఇంక ఇక్కడైతే చూసారా మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. అంటే దగ్గరగా అంటే ఫ్రై టైప్ లాగా కాకుండా కొంచెం కలుపుకోవచ్చు, కలుపుకోవడానికి అన్నంలోకి అయితే మనకు వచ్చేస్తుంది. ఇదైతే మాకు సరిపోతుంది. ఎక్కువ మంది ఉన్నారు అనుకున్న వాళ్ళకైతే ఇలా చేసుకుంటే సరిపోదు కాబట్టి కొంచెం గ్రేవీ లాగా చేసేసుకుంటే వాళ్ళకి సరిపోతుంది అనమాట. మాకైతే ఇది సరిపోతుంది. ఇంకా అది చూసారా ఎంత యమ్మీగా ఉందో, మాకైతే చాలా ఇష్టం. నేను అసలు అంత ఇదిగా చికెను అలా ఇష్టపడేదాన్ని కాదు, కానీ ఇలా చేసుకోవడం వల్ల కొంచెం తింటున్నాను. ఇంక ఇది మన వ్లాగు. మన వ్లాగ్ నచ్చింది అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Take care. Bye.